ఎస్, నీట్ పేపర్ లీకేజీకి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టి రాజ్భవన్ ముట్టడికి ప్రయత్నిస్తున్నటువంటి వామపక్ష విద్యార్థి సంఘాలను ఇందిరమ్మ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున అడ్డుకున్నారు. మనం చూడొచ్చు విద్యార్థులను అడ్డుకుంటున్న పరిస్థితులు. ఎందుకు?
మోడీ ప్రభుత్వం నీట్ పేపర్ పై స్పందించకుండా విద్యార్థుల జీవితాలు చెలగాటమాడుతా ఉంది. రద్దయిన నీట్ ని
ఎస్, మనం చూస్తున్నాము విద్యార్థి సంఘాలందరినీ కూడా ఇక్కడ అడ్డుకొని వీరందరినీ కూడా తరలిస్తున్నారండి. ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి, ఎందుకు అడ్డుకున్నారు, ఎందుకు మీరు ధర్నా?
ఎన్టీఏని రద్దు చేయాలని మేము గత మూడు రోజుల నుంచి రాజ్ గవర్నర్ గారికి అడుగుతూనే ఉన్నాము, కానీ మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు. అందుకనే ఐక్య రాజ్య
ఎస్, మనం చూస్తున్నాము విద్యార్థులందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు వామపక్ష విద్యార్థి సంఘాలు కావచ్చు, ఎన్ఎస్యూ కావచ్చు, పెద్ద ఎత్తున ఆందోళనకు దిగి రాజ్భవన్ ముట్టడికి నెక్లెస్ రోడ్డు నుంచి బయలుదేరారు. వీరందరినీ కూడా ఒక్కొక్కరిగా ఇక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరినీ కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు. కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వారందరినీ కూడా ఇక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. పెద్ద ఎత్తున పోలీసులు అరెస్ట్ చేసి వీరందరినీ కూడా ఎక్కడి నుంచి రాజ్భవన్ చేరకుండా కూడా అడ్డగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో విద్యార్థి సంఘాలకి అదేవిధంగా పోలీసులకి కొంత తోపులాట చోటు చేసుకున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. వీరంతా కూడా విద్యార్థి సంఘాల నేతలను అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రాజీనామా చేయాలి. నెట్ మీద నీటి మీద లీక్ అవుతున్న ప్రభుత్వం స్పందించట్లేదు. పేద విద్యార్థులు నష్టపోతున్నారు. తక్షణమే నీటి రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అక్రమంగా అరెస్ట్
రద్దు చేయాలి నీట్ పరీక్ష వెంటనే. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈరోజు చూసుకున్నట్టయితే బీజేపీ ఒక పార్టీ హస్తం ఉందని నీట్ పరీక్షల బీహార్, హర్యానా రాష్ట్రంలో ఈరోజు చూసుకున్నట్టయితే.
ఎస్, మనం చూడొచ్చు విద్యార్థి సంఘాలు ఆ ప్రతిఘటిస్తున్నటువంటి సమయంలో పోలీసులకి అదేవిధంగా విద్యార్థులకు కొంత తోపులాట జరుగుతుంది. వారందరినీ కూడా ఈడ్చుకెళ్లి వ్యాన్లో ఎక్కిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా కూడా విద్యార్థి సంఘాలు రాజ్భవన్ ముట్టడికి దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఏదైతే నెక్లెస్ రోడ్ నుంచి రాజ్భవన్ వెళ్ళేటువంటి మార్గంలో ఇందిరమ్మ విగ్రహం దగ్గర వీరందరినీ కూడా అడ్డుకున్న పరిస్థితి, వారంతా కూడా రోడ్డు మీద పడుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో
తక్షణమే విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలి. పరీక్ష రద్దు చేయాలి.
మనం చూస్తున్నాము వారంతా కూడా నీట్ పరీక్షను రద్దు చేయాలి, విద్య కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి, బాధ్యత వహించి ఇప్పటికే మెడికల్ విద్యార్థులకు సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు అన్యాయం జరిగింది, వారందరికీ కూడా న్యాయం చేకూర్చాలి. ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు రాస్తే కొంతమందికి గ్రేసు మార్కులు కలిపామని, అదే పేపర్ లీకేజీ కాలంలో బాధ్యులపై కూడా చర్యలు ఇంతవరకు తీసుకోలేదు, వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో వెంటనే అమలు తీసుకోవాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు విద్యార్థి సంఘాల నాయకులు అదేవిధంగా పోలీసుల మధ్య తీవ్ర పెనుగులాట అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
తక్షణమే తక్షణమే విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. విద్యార్థులకి న్యాయం చేసేంత వరకు మా విద్యార్థి సంఘాలు వెన్నట్టు పోరాడుతూనే ఉంటాం విద్యార్థుల కోసం.
అది డెఫినెట్ గా విద్యార్థి సంఘాలందరినీ కూడా ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. పూర్తిగా కొద్దిసేపు మాత్రం ఇక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నెక్లెస్ రోడ్డు నుంచి రాజ్భవన్ వెళ్ళేటువంటి మార్గంలో నుండి ఇందిరమ్మ విగ్రహం దగ్గర ఉన్న సెంట్రల్ సర్కిల్ వద్ద మాత్రం పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విద్యార్థి సంఘాల ఆందోళనతో పెద్ద ఎత్తున పోలీసులందరూ కూడా విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు అరెస్టు చేసి ఇక్కడి నుంచి స్థానిక పిఎస్కు తరలిస్తూ ఉన్నారు. వీరంతా కూడా నీట్ పేపర్ను రద్దు చేయాలి, పరీక్షను రద్దు చేయాలి, పేపర్ లీకేజీకి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. ఆ విషయమై రాజ్భవన్కు పలుసార్లు విజ్ఞప్తి పత్రాలు ఇచ్చినా కూడా రెస్పాన్స్ లేదు కాబట్టి రాజ్భవన్ ముట్టడి బయలుదేరామంటూ కూడా విద్యార్థి సంఘాలు చెబుతూ ఉన్నాయి. కెమెరామెన్ నవీన్తో Vidyasagar, T V nine, Necklace Road నుంచి.